హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటో తెలుసా? మా ఆఫీస్కి దగ్గరలో ఉన్న అనమాట Ejipura దగ్గరలో శ్రీ కోదండరామస్వామి టెంపుల్లో నూట ఎనిమిది అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహం అనమాట. ఇది శ్రీ VishnuMurthy అవతారం, మత్స్య అవతారం అనమాట. ఇది స్వామివారిది. ఇవాళ ఏకాదశి సందర్భంగా మేము వచ్చానన్నమాట ఈ స్వామివారిని దర్శించుకుందామని. నాకు చాలా రోజుల నుంచి ఎంతో ఆశగా ఉండింది ఇక్కడికి వెళ్ళాలని, నాకు కుదరలేదు. కానీ ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడికి రప్పించాడు అన్నట్టు అనిపించింది. మీరు చూసుకోవచ్చు, నేను స్వామివారికి పైన విగ్రహం దగ్గరికి వచ్చానన్నమాట. ఇది పైన ఉంటుందన్నమాట. స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి వచ్చాను. నూట ఎనిమిది అడుగుల ఎత్తు అండి, చూసుకోవచ్చు. స్వామివారికి పై భాగం నుంచి కింది భాగం వరకు అలంకరణ కానీ, అలాగే మీరు కండువా కూడా చూసుకోవచ్చు స్వామివారికి. స్వామివారి పాదాలు కూడా చూ తాకకూడదు అని మెన్షన్ చేస్తున్నారు అక్కడ. బట్ కానీ ప్రతి ఒక్కరైతే స్వామివారిని పాదాలు తాకకుండా ఉంటారా చెప్పండి? స్వామివారి ఆశీస్సుల కోసమే కదా మనం అంత దూరం వెళ్ళింది. అలాగే మీరు స్వామివారికి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పాదాల దగ్గర లక్ష్మీదేవిని చూసుకోవచ్చు. అమ్మవారిని, అమ్మవారి స్వరూపాన్ని కూడా బాగా మెన్షన్ చేస్తున్నారన్నమాట బంగారు తాపడంతో. అలాగే స్వామివారికి పూలమాల కూడా పెద్ద మాల అయితే వేస్తున్నారనమాట. స్వామివారు మనల్ని ఒక చేతిలో అమ్మవారిని, ఇంకో చేతిలో సుదర్శన చక్రాన్ని పెట్టుకొని ఉన్నారు. మీరు బాగా గమనించవచ్చు. స్వామివారి పాదాలను చూసుకోవచ్చు, ఎంత ఆనందంగా ఉందో. నిలువెత్తు నిరూపం అనమాట. ఆయన వన్ నాట్ ఎయిట్ ఫీట్ చూస్తుంటేనే ఎంత ఉప్పొంగిపోతుందో కదా మనసంతా. చాలా సంతోషంగా అనిపించింది స్వామివారిని అలా చూస్తూ ఉంటే. చూసుకోవచ్చు మీరు కూడా, ఎవరైనా వాళ్ళందరూ ఇలా మా వీడియోలైనా చూసి దర్శనం చేసుకోండి. స్వామివారి కింది పాదాలను మనం నమస్కరించుకొని ఆయన ఆశీస్సులు పొందుతాము. అలాగే మీరు ఈ ఏకశిలా శిల్పం కదా ఇది, ఎలా చెక్కారో చూడండి, ఎంత అనుభూతి ఉందో. అలాగే రైట్ సైడ్లో మీరు ఆపోజిట్లో స్వామివారి ఎంట్రన్స్ కూడా మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో. అక్కడి నుంచి మనం రైట్ సైడ్లో వచ్చి ఆ క్యూ లైన్ ద్వారా మనం పైకి అయితే రావడం జరిగింది. చాలా టైం టైం పట్టింది, జనాల క్రౌడ్ అయితే ఎక్కువగా ఉన్నిందనమాట ముక్కోటి ఏకాదశి కారణంగా. స్వామివారిని దర్శించుకున్న తర్వాత నేను స్టెప్స్ ద్వారా మనం కిందకి, ఈ స్టెప్స్ ద్వారా మళ్ళీ మనం కిందకి వెళ్తాం అనమాట. మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో అక్కడ సిచ్యువేషన్ అయితే. ఇక బ్యాక్ సైడ్ టెంపుల్ అది. స్టెప్స్ దిగేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా దిగాలి. మీరు ముందు చూసుకోండి, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. ఎందుకంటే మెట్లు అయితే చాలా షార్ప్గా ఉన్నాయి, ఇనుప కమ్మలతో చేస్తున్నాయి కాబట్టి మెట్లు దిగేటప్పుడు చూసుకొని దిగండి. అలాగే మీరు మెట్లకి రైట్ సైడ్ భాగంలో మీకు ఇప్పుడు కనిపిస్తుంది ఒక కోనేరు లాగా, చిన్న కోనేరు. అక్కడైతే కొంచెం ప్రశాంతంగా అనిపించింది అనమాట. స్వామివారిని అయితే సేద తీరినట్టు అనిపించింది నాకు అక్కడ.
అలాగే మీరు బ్లూ ప్రింట్ కూడా చూసుకోవచ్చు అనమాట. టెంపుల్కి సంబంధించిన మొత్తం బ్లూ ప్రింట్, స్వామివారి టెంపుల్ మెయిన్ టెంపుల్ ఎక్కడ ఉంది, అలాగే ఎంట్రన్స్ ఎక్కడ ఉంది, వన్ నాట్ ఎయిట్ ఫీటు ఏకశిలా విగ్రహం ఎక్కడ ఉంది అనేటివన్నీ ఈ బ్లూ ప్రింట్లో క్లారిటీగా మెన్షన్ చేస్తున్నారనమాట. మీరు చూసుకోవచ్చు టెంపుల్ యొక్క ప్రతిరూపాన్ని. దీని ద్వారా మనకి టెంపుల్ అణువణువు మనకి ఎక్కడ ఉంది, ఏంటి అనే ప్లేస్ అని తెలుసుకునేదానికి ఒక స్కోప్ అయితే దొరుకుతుంది అనమాట. చాలా బాగా ఉంది కదా, చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మామూలుగా మనం మూవీస్లో చూస్తాము, అలాంటిది ఇక్కడ చూడడం అయితే నాకు సంతోషంగా అనిపించింది. స్వామివారి ఎంట్రన్స్ కాడ నుంచి ఎగ్జిట్ కాడ వరకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నారు. కోదండరామస్వామి టెంపుల్కి ముందు ఈ విష్ణుమూర్తి అవతారం అయితే ఉంటుందన్నమాట. అలాగే స్వామివారి టెంపుల్కి ఎంట్రన్స్లో మీరు ఉత్సవమూర్తిని కూడా చూసుకోవచ్చు. ఎంత బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారో. క్యూ అయితే చాలా హెవీగా ఉందన్నమాట. ఎందుకంటే ఉత్సవం ఇవాళ ఏకాదశి కాబట్టి జనాల క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. మీరు చూసుకోవచ్చు, జనాలు అయితే ఫుల్గా కదులుతూ ఉన్నారు. చాలా ఆనందంగా అయితే అనిపించింది. అందరూ గోవిందా గోవిందా అనే నామస్మరణతో ముందుకు సాగుతున్నారనమాట. దర్శనం ఎంట్రన్స్ అవ్వంగానే అలాగే లెఫ్ట్ సైడ్ మనకి వెళ్ళంగానే ఇది రైట్ సైడ్ ఉన్న టెంపుల్ మాత్రం ఓల్డ్ టెంపుల్ అనమాట. ఆపోజిట్లో ఉన్న అలాగే మీరు పై భాగంలో చూసుకోవచ్చు అన్నమాట. స్వామివారి ప్రతిమలన్నీ కనిపిస్తూ ఉన్నాయి ఎంట్రన్స్లో కోదండరామస్వామి టెంపుల్లో. అలాగే మీరు ఇక్కడ కుడి భాగంలో కూడా రాతి బాగా ఓల్డ్ టెంపుల్ అన్నమాట. ఇది ముందు భాగం అంతా ఈ మధ్య కాలంలో కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేసిన టెంపుల్. మీరు చూసిన బ్లూ ప్రింట్ కూడా స్వామివారికి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. మొత్తం టెంపుల్ యొక్క ప్రతిమలన్నీ దాంట్లో మెన్షన్ చేసి ఉంటారు. అలాగే మనం ఇప్పుడు స్వామివారి గుడిలోకి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. మీరు చూసేది ఇన్స్టాగ్రామ్ స్వామివారిది, సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూసుకోవచ్చు స్వామివారికి సంబంధించి. అలాగే మీరు లక్ష్మీ నరసింహస్వామిని కూడా చూసుకోవచ్చు, ఎదురుగానే ఉంటాడనమాట. ఆయన్ని కూడా నమస్కరించుకుందాము. లక్ష్మీ నరసింహస్వామి సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారము. అక్కడి నుంచి నేను లోపలికి ఎంటర్ అయ్యాను. మీరు చూసుకోవచ్చు, ఆ మహానుభావుని చూసుకుంటే మనసు ఎంతో ఉప్పొంగిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజు అది ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటాం అనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది, ఆనందంగా స్వామివారి దర్శనాన్ని. మీరు వెళ్ళలేని వాళ్ళందరూ ఈ వీడియో చూసి స్వామివారిని దర్శించుకొని ముక్కోటి ఏకాదశి రోజున ఆ స్వామివారి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహా, ఆయన్ని చూస్తా అంటే ఎంత సంతోషంగా ఉంది కదా. అలా చూస్తూ చూస్తూ మనం క్యూ లైన్లో ముందుకు సాగడం అయితే జరిగింది. స్వామివారి ఆశ కెమెరా ఆఫ్ చేయమని చెప్పారు. అలాగే బయట వచ్చిన తర్వాత ఎగ్జిట్లో స్వామివారు పనుకున్న ఉన్న రూపం అయితే మీరు చూసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అవతారము. మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామివారిని బయట వచ్చిన తర్వాత రైట్ సైడ్లో మనకైతే ప్రసాదాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. ఆ ప్రసాదాన్ని తీసుకుంటున్నాము. అక్కడ ప్రసాదంలో చాలా మంచి ప్రసాదం అయితే ఇచ్చారన్నమాట, చక్కెర పొంగల్ లాంటిది. అలాగే మీరు వాటర్ ట్యాంక్ మీద కూడా నూట వన్ నాట్ ఎయిట్ ఫీట్ స్వామివారి ప్రతిరూపం చూడవచ్చు. బ్యాక్ సైడ్లో స్వామివారికి సంబంధించిన ఏదైనా వస్తువులు అవి పెట్టుకునే దానికి ఒక భవనాన్ని అయితే ఉంచారు. సుదర్శన చక్-, చక్రాన్ని అయితే బయట ఈ దారి ద్వారానే మనం బయట వెళ్తూ ఉంటాం అన్నమాట. అక్కడ ప్రసాదం తీసుకొని ఎగ్జిట్ అయితే అవుతున్నాము. ఎగ్జిట్లో మనకి చూడంగానే బుట్టలు అయితే కనిపించాయి. మా పిల్లలు వచ్చి ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింటారు, వాటిని అడిగేవాళ్ళు. ఆ బుట్టలు తీసుకుందాం అనుకున్నాను, కానీ పిల్లలు ఊర్లో లేరు కదా. అలాగే మీరు మళ్ళీ చూసుకోవచ్చు స్వామివారి రూపాన్ని మరొకసారి వన్ నాట్ ఎయిట్ ఫీటు ఆకాశం నుంచి ఎంత సంతోషంగా ఉందంటే అంత ఆనందంగా ఉందండి. సో ఇదే అండి మన వ్లాగు. మీరందరూ చూసి సంతోషించారని అనుకుంటున్నాను. ఆ ముక్కోటి ఏకాదశి నాడు మనం ఆ స్వామిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా ఆయుధారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ Chenchaiah vlogs signing off. Bye bye.